Hello friends, welcome to my channel. Today's recipe kaju prawn fry అండి. ఇది ఎలా చేయాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేద్దాము. ప్రాసెస్లోకి వెళ్దాము. Hello friends, welcome to my channel. Today's recipe is రొయ్యలు ఇగురండి. ఇది ఎలా చేయాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామండి. ఇదిగోండి, దీనికి కావాల్సినవి రొయ్యలు 1 కేజీ క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలండి. నేను వెనిగర్, ఉప్పు, పసుపు వేసి క్లీన్ చేసి పెట్టుకున్నాను ఇవి. తర్వాత ఒక 2 టీ స్పూన్స్ అల్లం అండి, అల్లం తరుగు, ఒక వెల్లుల్లిపాయ, ఒక 4-5 పచ్చిమిరపకాయలు, తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలు, ఇవన్నీ కట్ చేసి పెట్టుకుందాము. ఇది ప్యూరీ చేసుకుందాము. టమాటాలు ఒక 3 తీసుకున్నాను. 1 కేజీకి ఈ మెజర్మెంట్ సరిపోతాయండి. తర్వాత ఇవి లవంగాలు ఒక 4-5 వేసాను, కొద్దిగా దాల్చిన చెక్క. ఇవి మరీ స్పైస్ అవసరం లేదు. చూద్దామండి, ముందు మ్యారినేట్ చేసి పెడదాము. ఇదిగోండి, నేను తీసుకున్న అల్లము, వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, తర్వాత చెక్క లవంగాలండి, ఒక 4 లవంగాలు, ఒక 4-5 చిన్నది చెక్కలండి, దాల్చిన చెక్క ఇవి వేసాను. ఇది బాగా మిక్సీ చేసుకొని పెట్టుకుందాము. మిక్సీ చేసుకొస్తా. ఎందుకంటే మన రొయ్యల ఎగురు కోసం కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. ఆనియన్స్, ఇది టమాటా ప్యూరీ అండి. 3 టమాటాలు తీసుకున్నాను కదా, మీడియం సైజు. ఇది పేస్ట్ చేసి పెట్టుకున్నాను నేను. ఇది అల్లం, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, కొంచెం చెక్క లవంగా అండి. ఇది కూడా పేస్ట్ చేసి పెట్టుకున్నా కచ్చపచ్చ, మరీ మెత్తగా అవసరం లేదు. తర్వాత 1 టీ స్పూన్ కారము, ఇది మసాలా కారం మనం ఇంట్లో చేసుకున్నదే అండి. ధనియాలు, జీలకర్ర, తర్వాత మిర్చి పౌడర్ అండి. తర్వాత 1 టీ స్పూను ఉప్పు. ఇవన్నీ వేసి మ్యారినేట్ చేసి పెట్టుకుందాం ముందుగా. కారం, ఉప్పు, మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాం కదా, దీనిలో సగం వేసుకుందామండి. దీనిలోనే ఒక హాఫ్ నిమ్మ అండి, నిమ్మకాయ హాఫ్ కట్ చేసుకొని రసము తీసి దీనిలో వేద్దాము. వేసి మ్యారినేట్ చేసి ఒక పక్కన పెట్టుకుందాము. ఇదిగోండి, దీనిలోనే హాఫ్ చెక్క అండి, నిమ్మరసం కూడా వేసేసి మనం మీకు లెక్క ఒక 2 టీ స్పూన్లు నిమ్మరసం తీసుకోండి, సరిపోతుంది. అంటే నిమ్మకాయ డిపెండ్స్ కదా, నిమ్మకాయ రసం అలా చూసుకొని 2 టీ స్పూన్లు నిమ్మకాయ రసం తీసుకొని అది కూడా వేసేయండి మ్యారినేషన్కి. ఇవన్నీ ఇలా కలిపేసి మూత పెట్టి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టండి.
ముందుగా ఆయిల్ తీసుకున్నానండి నేను ప్యాన్లో. దీని ముందుగా డీప్ కొంచెం ఫ్రై తీసుకుందాము. మనకి తవా ఫ్రైకి సరిపడా ఆయిల్ ఒక 4-5 టేబుల్ స్పూన్స్ తీసుకుంటే సరిపోతుంది. మనం క్లీన్ చేసి పెట్టుకొని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది ప్రాన్స్. ఇవి కొద్ది కొద్దిగా తీసుకొని దీనిలో వేసి వేయించుకుందాం ముందు. అన్నీ చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టుకుందామండి. ఆయిల్ ఒక 4-5 టేబుల్ స్పూన్స్ వరకు పడుతుంది, చూసుకొని వేసుకోండి మీరు క్వాంటిటీ బట్టి. ఇదిగోండి ప్రాన్స్ మనం ఇలాగ కొంచెం ఎర్రగా వేగే వరకు వేయించుకున్నాము. దీనిలో వాటర్ అంతా, వేస్ట్ వాటర్ అంతా పోయింది, ఎవాపరేట్ అయిపోయింది. ఓన్లీ ఆయిల్ చూడండి, ఆయిల్ పైకి వస్తుంది. ఇలా అయ్యే వరకు వేయించి పెట్టుకోండి, పక్కన పెట్టుకొని తీసుకొని. చూడండి, ఆయిల్ కొద్దిగా మిగిలింది కదా, ఇప్పుడు దీనిలో మనం కొంచెం బటర్ కానీ గీ కానీ వేసుకుందామండి. నేను గీ వాడుతున్నాను. గీ ప్లేస్లో బటర్ కూడా వేసుకోవచ్చు. దీనిలో కొన్ని కాజులండి, ఇవి డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి.
చూడండి, కాజులు వేయించేసుకున్నాము. దీన్ని తీసుకొని మనం ఒక చక్కగా ఒక ప్లేట్లో పక్కన పెట్టుకుందాము. ఇది కాజు ప్రాన్ సెమీ ఫ్రై అండి. ఇది మనం చేసుకునేది. మరీ రెడ్గా వేగన అవసరం లేదు ఇవి. ఇప్పుడు దీనిలో మనం ఇందాక మనం అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగా వేసేసి మనం పేస్ట్ చేసుకున్నాము. సగం మనం మ్యారినేషన్లో వేసాను, మిగతా సగం అండి. దీనిలోనే కాస్త కరివేపాకు అండి. తర్వాత ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, 2 మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం. ఇవి వేసి ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఆనియన్స్ మాత్రం బ్రౌన్ కలర్లో వేగే వరకు వేయించుకుందాము. ఈ ఆనియన్ వేసినప్పుడే మనం సాల్ట్ వేసుకుందామండి. సో మ్యారినేషన్లో కొంచెం సాల్ట్ వేసాను, అది చూసుకొని వేసుకోండి మీకు తగ్గట్టుగా. ఆనియన్ మాత్రం బాగా బ్రౌనిష్ కలర్లో వేగాలి, గోల్డెన్ బ్రౌన్కి వచ్చే వరకు వేయించుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టండి.
పెట్టేనా?
చూడండి, మన ఆనియన్ చక్కగా వేగిపోయింది. ఇప్పుడు కాస్త పసుపు వేసుకుందామండి. 1 టీ స్పూన్ పసుపు, హాఫ్ పావు టీ స్పూన్ వేసుకుని సరిపోతుంది. దీనిలోనే నేను టమాటాలు తీసుకున్నాం కదా మనం, అది మిక్సీ చేసి పెట్టుకున్నాను ప్యూరీలాగా. ఒక 3 టేబుల్ స్పూన్లు వేసుకుందాం దీనిలో. ఇదంతా పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాము.
దీనిలోనే ఒక టీ స్పూను కారం, ఇందాక మ్యారినేషన్లో ఒక టీ స్పూన్ కారం వేసాను, ఇప్పుడు ఒక టీ స్పూన్ వేసాను, సరిపోతుంది. టమాటాలు పచ్చి వాసన పోయి ఆయిల్ బయటకు వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, మన ఆనియన్ పేస్ట్ చక్కగా బ్రౌనిష్ కలర్లో వచ్చేసింది. అలాగే ఆయిల్ కూడా బయటకు వచ్చేసింది. ఇప్పటి వరకు పచ్చివాసన పోయింది. ఇలా వచ్చే వరకు కూడా మనం వేయించుకోవాలి. అది కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. దీనిలో నేను రెడ్ చిల్లీ పేస్ట్ అండి, ఇది కొంచెం కాశ్మీరీ రెడ్ చిల్లీతో పేస్ట్ చేసుకున్నాను నేను. లేకపోతే మీకు కనుక కాశ్మీరీ రెడ్ చిల్లీ కారం దొరుకుతుంది మీకు బయట పౌడర్, అదైనా ఒక టీ స్పూన్ వేసుకుని, కారం ఉండదు ఇందులోనూ, కానీ కలర్ వస్తుంది దానికోసం. ఇది కేవలం ఆప్షనల్ అండి, మీ ఇష్టం ఇది. ఇప్పుడు దీనిలో మనం మ్యారినేట్ చేసి బాయిల్ చేసి వేయించి పెట్టుకున్నాం కదా ప్రాన్స్, ఈ ప్రాన్స్ వేసేద్దాం. దీంతోపాటు మనం వేయించి పెట్టుకున్నాము కాజు అండి. ఇది కాజు ప్రాన్ సెమీ ఫ్రై అండి, ప్రాన్ మసాలా, ఇది కూడా వేసేసుకుందాం. మళ్ళీ ఈ మసాలా అంతా దీనికి పట్టేటట్టుగా మనకు సపరేట్గా ఇప్పుడు గరం మసాలా కూడా వేయనవసరం లేదండి. నేను చెక్క లవంగాలు వేసాను, అన్నీ మినిమంగా వేస్తున్నాను స్పైసెస్ అన్నీ, బాగుంటాయి తినటానికి కమ్మగా.
ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. హాఫ్ మూత కొద్దిగా గ్యాప్ ఉంచేసి ఒక 5-10 నిమిషాలు కుక్ చేద్దాం దీన్ని. వాటర్ అయిన అవసరం లేదు, మనకి ప్రాన్లో ఉన్న వాటర్, మసాలా, ఆనియన్స్లో ఉన్న వాటర్తో సరిపోతుంది. ఫ్లేమ్ మాత్రం ఎక్కువ పెట్టద్దు, మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. చూడండి మన ఫ్రై సెమీ ఫ్రై ఎంతవరకు వచ్చిందో చూద్దాము. ఆయిల్ అంతా చూడండి బయటకు వచ్చింది చక్కగా. బటర్ కానీ మనం నెయ్యి కానీ వేసుకున్నాను, నేను గీ వేసాను, బటర్తో కూడా వేసుకోవచ్చు. గార్లిక్ ప్రాన్ మసాలా అవుతుంది ఇది. ఇప్పుడు దీనిలో కొంచెం మనం రెస్టారెంట్ టేస్ట్ రావటంలో కొద్దిగా సోయా సాస్, 1 టీ స్పూన్ సోయా sauce, 1 tea spoon టమాటా సాస్, కొద్దిగా టేస్టింగ్ సాల్ట్, ఇవి వేసి బాగా తిప్పేసేయండి చక్కగా అంతా కలిసిపోయేటట్టుగా. ఇవి కంప్లీట్గా ఆప్షనల్ అండి, మూడు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. దీనిలో ఇప్పుడు మనం కాస్త కరివేపాకు, కొత్తిమీర, కొంచెం పుదీనా ఇవి వేసి ఒక్క 5 మినిట్స్ ఉంచేసి లో ఫ్లేమ్లో 5 మినిట్స్ ఉంచండి. అన్నీ మసాలాలన్నీ పట్టుకుంటాయి దీనికి, మన ప్రాన్ సెమీ ఫ్రైకి. మూత పెట్టి ఒక 5 మినిట్స్ అండి.
5 మినిట్స్ అయిపోయింది. మనము ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లో తీసుకుందాము. కాజు ప్రాన్ ఫ్రై అండి, సెమీ ఫ్రై. ఇది తెలుగులో రొయ్యల ఇగురు. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.